చూసి భగవంతుడు ఈ గుమ్మడి చెట్టుని ఈ విధంగా సృష్టించాడు భగవంతుడు అసలు ఏమన్నా నడుచుకుంటా వెళ్ళి మర్రి చెట్టు కింద పట్టుకుంటాడు మర్రి చెట్టు చూసి మర్రి చెట్టుకు చిన్న చిన్న కాయలు ఓకే అప్పుడు అనుకుంటాడు గుమ్మడి చెట్టు ఒక పెద్ద కాయలు సృష్టించాడు మర్రి చెట్టు ఏమో చిన్న చిన్న కాయలు సృష్టించాడు ఈ భగవంతుడి యొక్క సృష్టి కలిసి కాలేదనుకుంటాడు అనుకుని అలసిపోయింది కాబట్టి నేను భగవంతుడి అదే ఈ మధ్య చెట్టుకి గుమ్మడి రాసిన రాసినప్పటికేనా ఆ గుమ్మడి కాని రాని బట్టి నేను చెప్పేవాడిని కాబట్టి భగవంతుడి యొక్క సృష్టి కరెక్టే అని చెప్పారు అన్న ఓకేనా ఉపన్యాసం అంటే చెప్పాలి ఇట్లా ఉపన్యాసం అంటే చెప్పాలి ఇట్లా అది ఎలా అందరికీ నమస్కారములు నా పేరు లక్ష్మి పెనతి నేను ఎన్నో తరగతి చదువుతున్నాను మాకు చేపడిన ఒక అద్భుతమైన గ్రంథమే గీత ఏ గ్రంథానికి లేని పుట్టిన రోజు గీతకు చెప్పబడుతుంది ఇది ఏ గీత యొక్క విశిష్టత విశ్వ కళ్యాణం కోసం విశ్వ కోసం విజయానికి విశ్వాసానికి విలాసానికి వైశ్విక సమాజం ఇచ్చిన అలౌకిక గానమే గీత గానం

కూర్చోబెట్టి మనిషికి వృధా అయిపోయింది ఎన్నో డిగ్రీ పట్టాలు సంపాదిస్తున్నా జీవన పట్టాలు అదుపు తప్పి రైలు పట్టాలు ఎక్కుతున్నాడు ఇలాంటి మానవునిలో విషాదాన్ని కలిగించేది ఎవరు నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాడు నేను మానవుడు అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తాను